ఈ ఏడాది రుతుపవనాలు త్వరగా వచ్చాయని ఆనందించాలో, వచ్చినట్లే వచ్చి తమ పూర్తి ప్రభావాన్ని చూపించడం లేదని బాధపడాలో ప్రజలకు అర్థం కావట్లేదు. ఇక రైతుల కష్టాలు చెప్పనక్కర్లేదు. మొదట్లో కురిసిన కొద్దిపాటి వర్షాన్ని నమ్ముకుని నాట్లు వేసిన రైతులు సరైన వర్షాలు లేక, వేసిన విత్తనాలు మొలకెత్తక, మొలకెత్తిన విత్తనాలు వర్షాలు లేక ఎండిపోవడంతో వరుణుడి కరుణ కోసం ప్రార్థనలు చేస్తున్నారు. మరోవైపు సముద్ర తీరాల్లో అల్పపీడనాలు, ఉపరితల ద్రోణులు ఏర్పడినా భారీ వర్షాలు మాత్రం పడే ఛాన్స్ లేదనిపిస్తోంది.
ఈశాన్య అరేబియన్ సముద్ర ప్రాంతం నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా దక్షిణ జార్ఖండ్ ప్రాంతంలోని అల్పపీడనం వరకు సగటు సముద్ర మట్టం నుంచి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతోంది. ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా విదర్భ వరకు సగటు సముద్ర మట్టం నుండి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో రాగల 2 రోజులు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర భారత్లో మాత్రం నైరుతికి అనుకూలంగా ఉండటం వల్ల ఆయా రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం రుతుపవన ద్రోణి ప్రభావంతో జూలై 14 వరకు రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు మాత్రం కురిసే అవకాశం ఉంది. పశ్చిమ అస్సోం నుంచి తెలంగాణ వరకు అల్పపీడన ద్రోణి విస్తరించి ఉంది. ప్రస్తుతం పశ్చిమ అస్సోం నుండి విదర్భ వరకు గంగా పరివాహక పశ్చిమ బెంగాల్ మీదుగా దక్షిణ జార్ఖండ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఇది విస్తరించి ఉంది. దీని ప్రభావంతో రాగల 3 రోజులు తేలికపాటి వర్షాలు కురవచ్చు. దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.